హాయ్ ఏంటి పిల్లలు ఏం చేస్తున్నారు ఏమ్మా ఇప్పుడు డిఫరెంట్ ప్రయోగాలు చేస్తున్నారు అవునా నువ్వు చెప్పేది ఏం చేస్తున్నారు గుడ్ మార్నింగ్ అమ్మా నీ పేరు సార్ దిస్ ఇస్ దిస్ టాయిలెట్ యూజ్డ్ ఇన్ ఫ్యాక్టరీస్ హౌసెస్ ల్యాబ్స్ అండ్ ఎనీ ప్లేసెస్ సార్ దిస్ హెల్ప్స్ టు ప్రివెంట్ ఫైర్ యాక్సిడెంట్ సార్ లెట్ అస్ సీ ది డెమో సార్ ఓకే ఎక్కడున్నా అలారం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీకు రెస్కో టీం వస్తారు అంతేనా వెరీ గుడ్ నువ్వమ్మా దాన్ని ఐడెంటిఫై చేస్తుందా చూపి ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది దాన్ని బట్టి ప్రికాషన్ తీసుకుంటా ఇప్పుడు వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అన్నారు నువ్వు నువ్వేమన్నావు కలర్ఫుల్ వాట్ ఈస్ ది మీనింగ్ నీకు ఎందుకు అనిపించింది నీకు ఏమనిపిస్తూ ఉంది నువ్వు వాళ్ళకంటే డిఫరెంట్గా ఉన్నావు ఇన్నోవేషన్లో అంటే ఒక ఆలోచన విధానంలో నీళ్ళు మార్పు ఉంది వాళ్ళు గుడ్ మార్నింగ్ అని నేను గుడ్ మార్నింగ్ అనేవాడి నువ్వు కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అన్నా కానీ నేను మాట్లాడుతున్నా అంటే నువ్వు నన్ను ఆకర్షించావు అంతే కదా అటెన్షన్ తీసుకొచ్చావు దట్ ఈజ్ ఎ గుడ్ థింగ్ అవతల వాళ్ళని ఆకట్టుకునే విధానం మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అటెన్షన్ వస్తారు వెరీ నైస్ క్యారీ ఆన్ బిఫోర్ డూయింగ్ దిస్ ప్రాజెక్ట్ రిక్వైర్డ్ మెటీరియల్స్ డీసీ మోటార్ సార్ ఇట్ ఈస్ యూజ్డ్ టు మూమెంట్స్ ఆర్ డి నో మైక్రో కంట్రోలర్ బ్యాటరీ హోల్డర్ బ్యాటరీస్ జాయిస్టిక్ జంపర్ వైస్ ఆర్ డి ఇస్ త్రీ టైప్స్ సార్ ఫస్ట్ వన్ ఆర్డినో డి నానో సెకండ్ వన్ ఆర్డినో డి యూనో థర్డ్ వన్ ఆర్డినో మెగా సార్ ఐ విల్ యూజ్ ఆర్ డి నో యూనో సార్ లెట్ అస్ సీ ద డెమో

ఇంకా కొత్త కొత్త కనిపెట్టి ఇంకా ప్రజలకి వెరీ నైస్ గుడ్ స్టాండర్డ్ మై ప్రాజెక్ట్ నేమ్ ఈస్ టచ్ డోర్ బెల్ సార్ యూజింగ్ యూసింగ్ కాంపనెన్ సార్నో యూనో టచ్ సెన్సర్ బజార్ పవర్ బ్యాంక్ సార్ ఇది ఎక్కడెక్కడ యూస్ అవుతుందండి సార్ పబ్లిక్ బిల్డింగ్స్ హాస్పిటల్స్ అండ్ ఆల్సో స్కూల్స్ సార్ ది ఐ షో డెబ్మో సార్ మా సార్ టచ్ ఎంప్లాయిడ్ పర్సన్ ఓకే సార్ నో స్కిప్స్ సార్ ఓన్లీ టచ్ సార్ థ్యాంక్ యూ సార్ ఓకే మ్యామ్ మిమ్మల్ని చూస్తా ఉంటే నేను నేర్చుకో కనిపిస్తాను వెంట మా నువ్వు వెంట మా మార్నింగ్ సార్ ఐ నైన్ బిహెట్ల ఆ స్టడీ నైన్ స్టడీ సార్ దాని ప్రాజెక్ట్ నైన్ ఈస్ టర్స్ డోర్స్ ఈ టత్ దస్ సిస్టమ్ యూజింగ్ ఆర్ మీ నో ఐఆర్స్ ఎన్ సార్ పర్స్ జెంప్ర రైస్ కవర్ తగ్ సార్ DIY sensor detects the presence of an object or hand in a specific plane by emitting infrared light and sensing its reflections. DIY sensor detects an object then it sends a signal to Arduino and Arduino sends a signal to the buzzer. You mm. can buzzer sound producer. Let us एवर्गुफुल गुड मॉर्निंग कूसर मैंने विस्पी कितना एम स्टडी एम स्टैंडर्ड डकर्बियर अमित कर गुरुग्राम एम फुल्ला उधर मैं प्रोजेक्ट लेवल इस मल्टीपल इमेजेस मल साइंस मल्टीपल इमेजेस जो कुछ की तो फिलहाल हमने वेट ए सिंगल ऑब्जेक्ट इमेजेस है सेवरल टेस्टिंग इमेजेस डेट शो दी डेमोसर आई

yeah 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 so, the is internal reflection sir very nice internal okay. reflection sir hmm thank you sir very nice amma good Thaibu, sir. Yes, sir, what about you ma ah sir my name is kidita i am studying 9th standard in dr vr medical college mumbai what i am telling about refraction of light mm. the reflection of light is bending light rays as they pass from one medium to another medium then changed by the path of the rays Refraction occurs due to the change in the speed of light of gas. Let us show the difference. I will take a beaker, no. water, and a pencil. Pour some water into your beaker. And put your pencil into the beaker. Mm. It is an air medium, it is a water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is appears in it. Mm. The, uh, the, this principle is called as refraction of light. గుడ్ మార్నింగ్ సార్ ఐఎమ్ నైస్టెడ్ దిస్ ఈస్ మై ప్రాజెక్ట్ మై ప్రాజెక్ట్ నేమ్ ఇస్ హైడ్రోనిక్సిపల్ స్టోరేడ్ ఇన్ దేనర్ విత్ డిస్ట్రిబ్యూటెడ్ ఈక్వల్లీ ఎక్సాంపుల్స్ హెవి ఆబ్జెక్ట్స్ హెవీ లోడ్స్ వెహికల్స్ బిల్డింగ్స్ ఈజీలింగ్ హైడ్రోనిక్లివెంటర్స్ ఆల్సో ఈసీలి లిఫ్టీ హైడ్రోనిక్

ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు చిన్నప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి సైన్స్లో ఒక ముందడుగేసేటివి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టాలి మీరు కొత్తది కనిపెట్టారనుకోండి చదువుకుంటూనే ఆలోచన విధానం మీలో మారాలి ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క యూస్ కేస్ తయారు చేయాలి అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది మీ భవిష్యత్తు బాగుంటుంది మీకు కూడా పేరు వస్తుంది మీలాంటిగా అందరు ఆలోచించారనుకోండి కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి మీ ఆరు ఎంతమంది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది ప్రయోగాలు చేశారు కొన్ని లక్షల మంది కొన్ని లక్షల కోట్ల మంది కోట్ల ప్రయోగాలు చేశారనుకోండి నా వేషంలో అందులో కొన్ని పెద్ద పెద్ద మార్పులు తెచ్చేటి ఉంటాయనుకోండి జీవితాల్లో పేదరిక నిర్మూలనలు కావచ్చు టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేకపోతే మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చేట కావచ్చు లాండ్ ఆర్డర్ కావచ్చు లేకుంటే మీరు తీసుకొచ్చేటువంటి హైడ్రాలిక్ తీసుకొచ్చారు డిఫరెంట్ మెరర్ చూపించారు డోర్ ఇవి చూపించారు లేకపోతే డిఫరెంట్గా మీరు డైరెక్షన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చాయి కార్లన్నీ కూడా డ్రైవర్ అవసరంలా కంప్యూటర్లు నువ్వు ఆపరేట్ చేసావు అక్కడ నుంచి పైరుంచి అదే మరిగా సెల్లో నుంచి ఆపరేట్ చేస్తే లేకుంటే మనిషి మాట్లాడితే కూడా డైరెక్షన్ తీసేసుకుంటుంది వాయిస్ కమాండ్ వస్తుంది మనం ఊరికి ఆపరేట్ చేస్తే పెట్టేస్తే అదే వస్తుంది అదే సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటుంది డైరెక్షన్ల బట్టి ఎక్కడ మనుషులు వచ్చారో స్పీడ్ తగ్గించాలా ఎట్లా పోవాలి ఎవ్రీథింగ్ వచ్చేస్తున్నాయి అవన్నీ ఈ ప్రయోగాలన్నీ అందులో భాగంగా పనికొస్తాయి ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ అక్కడికే వస్తారు మీరు ఎక్కడ ఉండి వండర్ఫుల్ లర్నింగ్ ఐ ప్రౌడ్ ఆఫ్ యూ వండర్ఫుల్ లర్నింగ్ చాలా బాగా చేస్తున్నారు ఈ ఇంట్రెస్ట్ అనేది తగకూడదు పెంచుకుంటూ వెళ్ళాలి మీరు వేరే వాళ్ళకి స్ఫూర్తిని ఒక ఎకో సిస్టమ్ తయారు కావాలి అందరిలో మీరు పది మంది వంద మంది వెయ్యి మంది అటు తయారైతే ఒక రాష్ట్రానికి ఒక పెద్ద मेरे अस्ति का तैयार होता है ओके गुड लाइट बाय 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 हेलो पिल गुड मॉर्निंग। गुड मार्निंग मार्किंग सक्रटरी अबजर्वे चूसान नमस्कार नमस्कार स्वामी 你看这个。